మరో DSCకి అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే ఏర్పాట్లను అయితే చేయడం అయితే జరుగుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మొన్న DSCలో జాబ్ని డిసైడ్ చేసింది టెట్టే కాబట్టి అందరూ కూడా టెట్కి చాలా గట్టిగా అయితే ప్రిపేర్ అవుతున్నట్టున్నారండి. అందరూ అయితే అప్లై చేసేసారా? మేమైతే ఇంకా మా ఫ్రెండ్స్ మేమైతే కనుక పౌర్ణమికి అప్లై చేద్దాం, పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత మూడో రోజు నెలపొడుపు రోజున అప్లై చేద్దాం, అలా అయితే మంచి రోజున అప్లై చేస్తే ఇంకా మంచి స్కోర్ పెరుగుతుంది కదా అని చెప్పేసి అయితే రోజులు చూసుకుంటున్నామండి. సో ప్రిపరేషన్ అయితే మేమేమీ ఆపలేదు, ప్రిపరేషన్ అయితే అలా కంటిన్యూ చేస్తున్నామండి. tet కూడా చాలామంది ఇంకా కోచింగ్లో అయితే జాయిన్ అయిపోయారు, tet మంచి స్కోర్ చేసుకోవాలని చెప్పేసి. మాకైతే మేము హౌస్ వైఫ్ కాబట్టి ఇంకా వెళ్ళడం అయితే కుదరదు కాబట్టి హౌస్లోనే ఉండి మా ప్రిపరేషన్ అయితే మేము కంటిన్యూ అయితే చేసుకుంటున్నామండి. మరలా ఇంత తొందరగా tet notification ఇస్తారు, తర్వాత వెంటనే DSCకి ఏర్పాట్లు చేస్తున్నారు అని అనగానే మన కొద్దిలో మిస్ అయిన మన DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో అంటారు కదండి, కొత్త ఆశలు చిగురించడం అని. అలాగా మనకి ఏంటంటే మరలా హోప్ అనేది పెరిగిందనమాట. మన కొద్దిలో మిస్ అయింది కదా, ఈసారి ఎలాగైనా సరే మన జాబ్ సాధించాలి అని చెప్పేసి ఇంకా పట్టుదల అయితే పెరిగిందండి. సో ఇప్పుడు tet కూడా సిలబస్ కూడా మారింది కదండి. సో దానికి తగ్గట్టు టెట్కైతే చాలా గట్టిగానే అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకంటే tet మంచి స్కోర్ చేసుకుంటే కనుక DSCకి చాలా యూజ్ అవుతుందని చెప్పేసి మనకి అర్థమైంది. ఎందుకంటే గత అనుభవం నేర్పిన పాఠాలు అనమాట, దాన్ని బట్టి మనకు అంతా కూడా అర్థమైంది. సో ఏంటంటే చాలా వీడియోస్ అయితే చూశానండి. ఏంటంటే మనకి మార్క్స్ ఎక్కువ స్కోర్ చేయాలంటే కనుక ముందు మనం చేయవలసింది ఏంటంటే మనకి నోటిఫికేషన్లో ఏ సిలబస్ అయితే ఇచ్చారో అవన్నీ కూడా జిరాక్స్ అయితే తీయించేసుకోండి. ప్రింట్ మొబైల్లో కాదండి, మామూలుగా పేపర్ రూపంగా తీసుకోండి. తీసుకుని ఆ నోటిఫికేషన్లో ఏదైతే సిలబస్ ఉందో అదైతే పక్కన పెట్టుకుని చక్కగా మొత్తం అయితే కంప్లీట్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన సిలబస్ దాటైతే బయటికి వెళ్ళరు కాబట్టి, సో అందులో ఏదైతే ఉందో అవే అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద అయితే ఫోకస్ చేయండి. మంచి స్కోర్ చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. సో మేము మా ఫ్రెండ్స్ మేము కూడా అదే ప్రిపేర్ అవుతున్నాం. ఎందుకంటే DSCలో ఎవరైతే జాబ్ సాధించారో వాళ్ళు చెప్పిన టిప్స్ ఏనండి ఇవన్నీ కూడా. సో వాళ్ళయే మేము ఫాలో అయ్యి నేను చెప్తున్నాను. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళ వీడియోస్ ఎవరైనా ఒకవేళ చూడకపోతే కనుక, సో నేను చెప్పే ఒక చిన్న టిప్ అనమాట, వాళ్ళది నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ఆ టిప్ కనుక మనకి DSC టెట్కి యూజ్ అయ్యిందంటే కనుక ఖచ్చితంగా DSCకి కూడా యూజ్ అవుతుందండి. అసలు విషయానికి వస్తే మన ఏపీ గవర్నమెంట్ అయితే మన విద్యాశాఖ అయితే కనుక మన DSCకి అయితే ఏర్పాట్లు అయితే చేయడానికి అయితే సిద్ధమైపోయిందండి. సో మనం ఈ tet మీద ఎంత ఫోకస్ చేస్తున్నామో అదేవిధంగా DSCకి ఇప్పటి నుంచే కూడా రెండు కలిపి యూజ్ అయ్యేలాగా మనం DSCకి కూడా ప్రిపేర్ అయిపోవాలండి. ఆల్రెడీ చాలామంది కోచింగ్లోనే ఉన్నారు. సో కోచింగ్లో ఉన్న వాళ్ళకి చాలా ప్లస్ అండి. ఎందుకంటే మొన్న DSC కూడా కోచింగ్ తీసుకున్న వాళ్ళే చాలామంది అయితే జాబ్ అయితే సాధించడం అయితే జరిగింది. నేను కూడా చాలా వీడియోస్ అయితే చూశాను. ఎందుకంటే అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా చెప్పింది ఏంటంటే, మేము చిన్నపిల్లల్ని వదిలేసి కోచింగ్కి వెళ్ళాము, మేము ఎప్పటి నుంచో కోచింగ్ తీసుకుంటున్నాము అని అయితే చెప్పారండి. ఎందుకంటే ఇంకా వేరే ఇంకా ధ్యాస ఉండదన్నమాట. మనకి ఇంట్లో ఉంటే ఆ వర్క్ చేయాలి, ఈ వర్క్ చేయాలి, మరి బుక్ తీయాలి అనేసి ఉంటుంది. ఆ కోచింగ్లో ఉంటే ఒకే స్టడీ మీదే ఉంటారు కాబట్టి ఫోకస్డ్ కానీ, సో వాళ్ళకైతే జాబ్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుందండి. ఇంకా వెళ్ళలేని వాళ్ళ సంగతి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఇంకా మాలాంటి వాళ్ళ సంగతి ఇంకేం చేస్తామండి, ఇంకా అలాగే ఇంకా చదవాలి తప్పదు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా అందులో చాలా మటుకు ఒక 70% పోస్టులు అయితే ప్రమోషన్ ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంటండి. మిగతా 30 పోస్టులు మాత్రమే కొత్తగా ఎవరైతే టీచర్స్ అయితే ఇప్పుడు ఎంపిక అవుతారో వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందంటండి. ఇదంతా కూడా న్యూస్ పేపర్లోనే రావడం అయితే జరిగింది. సో చూద్దామండి. కాకపోతే మొన్న DSC కొద్దిలో మిస్ అయింది కదా, ఈసారి చేజారిపోకుండా మన వంతు ప్రయత్నంగా మనమైతే కష్టపడదామండి. ముందైతే TET మీద బాగా ఫోకస్ చేద్దాము. TET మంచి స్కోర్ చేస్తే ఆటోమేటిక్గా కూడా మనం ఆ విధంగానే కష్టపడతాం కాబట్టి DSCలో కూడా మంచి స్కోరే చేస్తామండి. సో దానివల్ల జాబ్ సాధించే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా బాగా చదవండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ కూడా ఆల్ the best అండి. వీడియోస్ కూడా చేయడం అయితే కుదురుతలేదు, ఎందుకంటే చదవడం వల్ల సిలబస్ చూస్తేనేమో చాలా ఉంది కదండి, చదవడానికి కూడా టైం సరిపోవట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.